హాయ్ అండి, ఇవాళ రెసిపీ సూపర్ స్నాక్స్ రెసిపీ చాలా బాగుంటాయి. ఒకసారి క్రిస్పీగా చాలా చాలా టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ స్నాక్స్ రెసిపీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడడానికి కూడా. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని 1.5 కప్పు నేను ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది.
1.5 కప్పు
పిండి తీసుకున్న తర్వాత ఆ పిండికి సరిపడంత, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ అంత వరకు కలోంజీ సీడ్స్ని తీసుకున్నాను. ఈ కలోంజీ సీడ్స్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకవేళ కలోంజీ సీడ్స్ లేకపోతే 1 టేబుల్ స్పూన్ వామునైనా లేదా నువ్వులనైనా తీసుకోవచ్చు. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని, నెయ్యి అయినా లేదా ఆయిల్ అయినా వేసుకొని ఒకసారి పిండిలో బాగా కలిసేంతవరకు కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి సాఫ్ట్గా కలుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. ఇలా సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి పిండిని. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూనే కలుపుకోవాలి. ఓకే, స్నాక్స్ ఈవినింగ్ తినడానికైనా పిల్లలకి లంచ్ బాక్స్లకైనా కూడా టీ టైం స్నాక్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది.
ఈ
మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి రెస్ట్ ఇవ్వాలి. ఆలోగా అయితే మనం ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ మైదా పిండి అయితే తీసుకోవాలి. ఒకవేళ మీరు గోధుమ పిండి తీసుకున్నట్టయితే 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక క్రీమ్ లాగా అయితే కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఒక క్రీమ్ లాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ఇక్కడ ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే ఒకసారి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ మీడియం సైజ్ చపాతీల కన్నా ఇంకొంచెం పెద్దవిగా నేనైతే ఇక్కడ 3 ఉంటలను అయితే తీసుకున్నాను, 3 పిండి ముద్దల్ని. ఒకవేళ మీరు ఒకే పిండి ముద్ద కూడా పెద్దదిగా అయితే చపాతీలాగా ఒత్తేసుకోవచ్చు. ఇక్కడ 3 అని ఏం లేదండి, మీకు నచ్చిన సైజులో అయితే బాల్స్ లాగా చేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోవడమే. చిన్న చిన్నగా కూడా మీకు నచ్చినట్టు చేసుకోండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఒత్తేసుకోవాలి. పొడిపిండి కొంచెం అద్దుకొని పొడిపిండి కొంచెం ఫ్లోర్ పైన చల్లేసుకొని మీకు ఎంత వీలైతే అంత పలచగా అయితే ఒత్తేసుకోండి. ఒకవేళ పిండి మొత్తాన్ని కూడా ఒత్తేసుకునేటట్టయితే పామేసుకోవచ్చు. ఇలా ఎంత వీలైతే అంత పలచగా పాముకున్న తర్వాత రౌండ్గా ఉన్న ఏదైనా ఒక షేప్ తీసుకొని చిన్నదిగా రౌండ్స్ రౌండ్స్గా అయితే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న చపాతీలాగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ అన్నిటినీ కూడా ఒకేసారి అయితే కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. అలా అయితే చేయకండి, అన్నీ వేసుకోవడం వల్ల అయితే కింద వేసుకున్నవైతే అంటుకుపోయాయి. అందుకని చెప్పి మీరు ఒక వాయికి ఆయిల్లో ఎన్నైతే సరిపడతాయో అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే ఇలా పాముకొని మళ్ళీ రెడీ చేసుకోండి. ఈ విధంగా నేను వీడియో కోసం అని చెప్పి అన్నీ ఒకేసారి అయితే పాముకున్నాను ప్లేట్లోకి. ఇలా వేసుకోవడం వల్ల కింద ఉన్నవైతే అంటుకుపోయాయి. ఇప్పుడు మనకి ఒక డిజైన్ షేప్ రావడానికి మనం ఆల్రెడీ కలిపెట్టుకున్నాం కదా మైదా పిండి క్రీమ్ లాగా. చిన్న చిన్న చపాతీని ఒక చపాతీ పెట్టుకొని మధ్యలో క్రీమ్ లాగా ఉన్నదాన్ని ఒక చిన్న మధ్యలో అయితే ఒక స్టిక్ లాగా అయితే చేసుకోవాలి. కొద్దిగా వేలుతో అయితే పెట్టేసుకొని మళ్ళీ ఒకదాన్ని పెట్టుకోవాలి. ఇలా మీకు 4 లేదా 5 వరకు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే 4 4 వేసాను అనమాట. చూడండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత స్పూన్ ఎడ్జెస్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తోటి ఇలా సెంటర్లో ఇలా లైట్గా ప్రెస్ చేసామంటే మధ్యలోకి స్టిక్ అయిపోతుంది. అటుపక్క ఇటుపక్క పొరలు పొరలుగా అయితే వస్తుంది ఆయిల్లో వేసినప్పుడు. చూస్తున్నారు కదా, మధ్యలో అయితే మనం అలా క్రీమ్ పెట్టాం కదా మైదా పిండి వాటర్లో కలిపి, దానివల్ల అయితే స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ అంచులు ఈ పక్క అంచుల్ని పొరలు పొరలుగా అయితే మనకి ఆయిల్లో వేసినప్పుడు అయితే వస్తుంది. కొంచెం డిఫరెంట్గా పిల్లలకి స్నాక్స్గా ఇవ్వాలనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకొకటి అయితే చూపిస్తాను చూడండి. మనం చిన్న చిన్న చపాతీలా గొత్తుకున్నాం కదా, ఆ చపాతీని ఫస్ట్ అయితే ఒకటి పెట్టేసుకొని క్రీమ్లా రెడీ చేసి పెట్టుకుందాన్ని మధ్యలో సెంటర్లో వేలుతోటి ఇలా పెట్టేసుకొని ఒకదాన్ని ఒకటి ఈ విధంగా ఒక 3 లేదా 4 అయితే పెట్టేసుకోండి. ఇలా మధ్యలోకి ఒక స్పూన్ అడ్జస్ట్ తోటి ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి, మధ్యలో అయితే లాక్ అయిపోతుంది. అటుపక్క ఇటుపక్క పొరలు పొరలుగా అయితే వస్తుంది. చిన్న చిన్నవిగా అయితే ఈ విధంగానే చేసుకొని మరీ పెద్దవి చేస్తే ఆయిల్ అయితే పొరలు పొరలుగా రావు. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, అన్నీ ఒకేసారి వేసుకోవడం వల్ల కింద ఉన్నవైతే అంటుకుపోయాయి అన్నట్టు. అందుకని చెప్పి మీరు ఎన్ని ఆయిల్లో అయితే వేయగలుగుతామో అన్ని రెడీ చేసుకోండి. అది ఫ్రై అయ్యేలోపు ఇంకొన్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను సెకండ్వి కూడా వేసాను. సెకండ్ టైం చేసుకున్నప్పుడు అయితే ఇంకొంచెం చిన్నవిగా చేశాను గ్లాస్ తోటి. అప్పుడైతే ఇంకొంచెం బాగా విచ్చుకున్నాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. స్నాక్స్కి అయితే చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ కలోంజీ సీడ్స్ వేయడం వల్ల కూడా చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఇలా ఆయిల్లో ఇలా వేసినప్పుడు ఆయిల్ ఇలా పైకి వేస్తున్నాం అనుకోండి, అవి బాగా పొరలు పొరలుగా అయితే వస్తాయి.
అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మంచి స్నాక్స్ రెసిపీ. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్ స్నాక్స్ వీడియోస్ చాలానే ఉన్నాయి. ఒకసారి అయితే వీలున్నప్పుడు అన్నిటినీ కూడా ఒకసారి అయితే చూడండి. ఇదైతే మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేసామనుకోండి, సూపర్గా ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీ స్నాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఈ పిల్లలకి లంచ్ బాక్స్ లెక్కైనా లేదా ఈవినింగ్ టైంకి టీ టైంకి అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి, చూడడానికి అయితే కలర్ఫుల్గా డిఫరెంట్గా ఉన్నాయి కదా. మంచి snacks recipe. Thank you for watching. Please subscribe my channel.